Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ బీరకాయ అలసంద కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లో one tablespoon oil, one teaspoon జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, two onions, one teaspoon salt. ఆనియన్స్ని fry చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాక రెండు ఇలాచి, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా కరివేపాకు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీరకాయని ఇందులో వేసుకోవాలి. బీరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, లివర్ హెల్త్కి చాలా మంచిది. టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టూ టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ముందుగానే ఉడికించి పెట్టుకున్న అలసందల్ని ఇందులో వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. బీరకాయ ఇంకా అలసందలు ఈ రెండింటి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది.